రథసప్తమి శీర్షిక రథసప్తమి సూర్యుని ఆరాధన. ఉపశీర్షిక ఆదిత్యుని రథంలో వెలిగే వెలుగు. ప్రతి సంవత్సరం మన భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేక రోజు వస్తుంది, రథసప్తమి. ఈరోజు సూర్యుడు న్యాయధర్మానికి ప్రతీక. తన రథంలో ఆకాశంలో ప్రయాణం చేస్తూ మనపై ఆశీర్వాదం కురిపిస్తాడు. ఈరోజు మనం తెలుసుకోవలసినది రథసప్తమి ఉత్సవం అర్థం, సూర్యుడి ఆరాధన మరియు లాభాలు, మన జీవితంలో దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత.
రథసప్తమి ఉత్సవం అర్థం. రథసప్తమి అనగా రథం ప్లస్ సప్తమి. రథం సూర్యుని రథం, సప్తమి పంచాంగంలోని సప్తమి తిథి. ఈరోజు సూర్యుడు తాను చక్రంలో తిరుగుతూ భూమిని కాంతితో నింపుతాడు. మన పురాణాల ప్రకారం రథసప్తమి రోజు సూర్యుని ఆరాధన చేస్తే ఆరోగ్యం పెరుగుతుంది, సంపత్తి సాధ్యమవుతుంది, కుటుంబంలో శాంతి, ఐక్యత పెరుగుతుంది.
సూర్యుని రథం ఒక చిట్టి కథ. ఒకప్పుడు ఒక పేద గ్రామంలో విష్ణుభక్తుడు సూర్యుని ఆరాధన చేసేవాడు. ప్రతి రథసప్తమి ఉదయమే ఉన్నప్పుడు అతను గోధుమ వండనూనెలో దీపాలు వెలిగించి సూర్యుని ప్రార్థిస్తాడు. ఒకరోజు గ్రామంలో పెద్ద ఉత్సవం జరిగింది. అతని చిన్న దీపం మాత్రమే వెలిగింది. కాని దీనివల్ల అందరు గ్రామస్తులు సూర్యుని కాంతిలో ఆత్మానందం పొందారు. మంత్రాల వలన కాదు, అతని నిశ్చల విశ్వాసం మరియు ప్రేమ వలన సూర్యుని కాంతి అందరికీ స్పష్టమైంది. రథసప్తమి ప్రత్యేకత. రథసప్తమి రోజున మనం చెయ్యవలసినవి: సూర్యుని నమస్కారం ఉదయం 6 నుండి 7 గంటలకు తల్లి, తండ్రి, చిన్నారులతో కలిసి దీపం లేదా దీపారాధన, గృహలో లేదా ఆలయంలో నూనె, వత్తి మరియు పుష్పాలతో ఆశీస్సులు, పూజలు, ఆరోగ్యం, సంపత్తి, విజయం కోసం ఆధ్యాత్మిక ఆలోచన. మన జీవితంలో ఇన్నర్ లైట్ అంటే అంతర వెలుగు పెరగాలి. రథసప్తమి కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన అంతరాత్మలో వెలుగు నింపే రోజు. మన జీవితంలో దీని అర్థం సూర్యుని వెలుగు బయట కాదు, లోపల వెలగాలి. మనలో కోపం, అసూయ, అసంతృప్తి. ఈ రథసప్తమి మనం మన ఇన్నర్ సూర్యుణ్ణి ఆరాధించాలి. ఒకరిపట్ల మమకారం పెంచడం, ఒక చెడు అలవాటును వదల్డం, మంచి ఆలోచనను ప్రతిరోజూ వెలిగించడం. చిన్న దీపంలా మన వ్యక్తిత్వంలో వెలుగు ప్రతి చిన్న చర్యతో పెరుగుతుంది. ముగింపు.
ప్రపంచాన్ని ఒక్కసారి వెలిగించలేము, కాని మనసులో ఒక్క దీపాన్ని వెలిగిస్తే అది సూర్యుని కాంతిలా ఇప్పుడే మన జీవితాన్ని మార్చగలదు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.